శారద నీరదేందు ఘనసార పటీరమరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ ఫణీశ కుందమందార సుధాపయోధిసిత తామర సామర వాహిని శుభాకారతనొప్పు నిన్ను మదిగానగ నిన్నడుగల్గు భారతీ. padyaprabha channel వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ajaramaram-telugupadyam శీర్షికలో మరొక మంచి పద్యాన్ని చూద్దాం. ఈరోజు చెప్పబోయేటువంటి పద్యము భర్తృహరి సుభాషితము. భర్తృహరి సుభాషితాలు సంస్కృతంలో ఉంటాయి. అసలు వాస్తవానికి సుభాషిత త్రిశతి అది, అంటే 3 శతకములు, నీతి శతకము, శృంగార శతకము, వైరాగ్య శతకము. ఈ మూడిటిని కలిపి భర్తృహరి వ్రాశారు. నిండా నీతుల పుట్టన్నమాట. అది సార్వకాలీన సామాజికమైనటువంటి సత్యాలు అవన్నీను. అయితే వాటిని మన తెలుగు పద్యాలలో అనువాదం చేసినటువంటి గొప్ప కవులు ముగ్గురు ఉన్నారు. వాళ్ళలోని అత్యంత ప్రాశస్త్యాన్ని పండితలోకంలో పొందినటువంటి మహాకవి ఏనుగు లక్ష్మణ కవి. ఇందులో ఈరోజు మనం చెప్పబోయేటువంటి పద్యము నీతి శతకంలోనిది. అందున నీతి శతకంలో కూడా విభాగాలు ఎలా చేస్తారంటే 10 పద్యాలకు ఒక్కొక్క విభాగం చొప్పున చేస్తూ వస్తారు. అర్థ పద్ధతి, దైవ పద్ధతి ఇలాగ చెప్పుకుంటూ వస్తారు. ఇప్పుడు చెప్పబోయేటువంటి పద్యం ఏమిటి అంటే దైవ పద్ధతిలోనిదన్నమాట. పద్యం చూద్దాం. ఇది చాలా ప్రసిద్ధి చెందినటువంటి పద్యం. గురుడు గురుండు వాలు శతకోటి సుపర్వులు వాహిని పతుల్ సురభవనంబు కోట మధుసూదనుడు సగిదోడు దంతి దిక్కరిపతిగాగనొప్పు బలఘాతియుదాయల కోడెనాజిలో శరణము దైవమే పురుషశక్తి నిరర్థకమిన్ని భంగులన్. శరణము దైవమే పురుషశక్తి నిరర్థకమిన్ని భంగులన్. ఇది ఒక సూక్తిని సమాజానికి అందించడం కోసం ఒక దృష్టాంతాన్ని కవిగారు ఇందులో చెబుతున్నారన్నమాట. ఇతివృత్తం ఏమిటంటేనట, దేవేంద్రుడు యుద్ధానికి బయలుదేరుతాడు. దేవేంద్రుడు ఎవరి మీద యుద్ధానికి వెళ్తాడండి? ఏ రాజు మీద యుద్ధానికి వెళ్తాడు అంటే, దేవేంద్రుడు రాజులతో ఎప్పుడు యుద్ధం చేయలేదు. అతను ఇంద్రుడు అంటే స్వర్గలోకానికి అధిపతి. కానీ దేవదానవులకు జ్ఞాతి వైరం అనేది మొట్టమొదటి నుండి ఉన్నదే. దేవతలు దానవులు వీళ్ళిద్దరూ కూడా అన్నదమ్ములు వరుసలు అవుతారు. ఒకే తండ్రి కశ్యప బ్రహ్మ. ఇంకా తర్వాత దితి అదితి సంతానము. అదితి సంతానము దేవతలు, దితి సంతానము రాక్షసులు. దితి సంతానము గనుకనే రాక్షసులని దైత్యులు అన్నారు. అదితి సంతానము గనుక దేవతలని ఆదితేయులు అన్నారు. వీళ్ళిద్దరికి మాత్రం జ్ఞాతి వైరం అనేది మొట్టమొదటి నుండి ఉన్నటువంటిది. దేవేంద్రుడి మీదకి అంటే స్వర్గం మీదకి ఒక్కొక్క రాక్షసుడు దండెత్తి వెళ్ళేవాడే. రావణాసురుడు కూడా దండెత్తి వెళ్ళాడు. అలాగే శుక్రాచార్యుడు కూడా, శుక్రాచార్యుని యొక్క అండ తీసుకుని బలిచక్రవర్తి కూడా దండెత్తి వెళ్ళాడు. ఇంకా హిరణ్యకశిపుడు అనేటువంటి వాడు సరే సరి. ఇలాగా చాలామంది వెళ్తూ ఉంటే ఏ రాక్షసుడో అది వేరే సంగతి. మొత్తానికి దేవేంద్రుడు మాత్రం యుద్ధానికి బయలుదేరట. మరి యుద్ధానికి బయలుదేరినప్పుడు తన సరంజామా ఏమిటో ఇందులో ముఖ్యంగా చెబుతున్నారు, అది ప్రధానం. గురుడు గురుండు. దేవేంద్రుడు యుద్ధానికి వెళ్తూ ఉంటే అతనికి సరైనటువంటి సలహా ఇచ్చేటువంటి ప్రధానమంత్రి గురువు గారు. ఆ గురువుగారి యొక్క మాటని ఇలా ఏమాత్రము దాటేటువంటి వాడు కాదు దేవేంద్రుడు. చాలా చాలా గొప్పవాడైనటువంటి వాడు ఆ గురువు గారు. ఆయన ఎవరు అంటేనట సాక్షాత్తు బృహస్పతి. ఇప్పుడు ఎవరైనా మంచి తెలివైన వాళ్ళని కానీ తీసుకుంటే మనం అంటూ ఉంటాం, అబ్బా ఆయన ఏమిటండి బుద్ధికి బృహస్పతి అండి అంటారు. అంటే మంచి ఇంటెలిజెన్స్, తెలివితేటలు, జ్ఞానము అనేటువంటి విషయానికి వస్తే సుప్రీం ఎవడని చెప్పాలి అంటే బృహస్పతే. బృహస్పతితో సమానమైన వాడని చెప్పి, బృహస్పతి లాంటి తెలివితేటలు కలిగిన వాడని చెప్పి ఎవరినైనా మనం ప్రశంసిస్తూ ఉంటాం చూసారా. మరి అలాంటిది దేవేంద్రుడి యొక్క గురువుగారు డైరెక్ట్గా బృహస్పతే. మరి అలాంటప్పుడు దేవేంద్రుడికి ఎక్కడ లోటు ఉంటుంది? దేవేంద్రుడు రాంగ్ స్టెప్ వేసేటువంటి అవకాశం ఎక్కడైనా ఉంటుందా? ఎందుకంటే మహామంత్రి యొక్క పాత్ర రాజ్య నిర్వహణలో మహారాజుకి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ దేవేంద్రునికి మహామంత్రి స్థానంలోనవచ్చు, లేకపోతే గురువుగారి స్థానంలో వచ్చు, సాక్షాత్తు బృహస్పతే ఉన్నాడు. అంటే ఆ విషయంలో దేవేంద్రుడికి ఎక్కడ లోటు లేదు అనేటువంటి విషయం మనకు తెలుస్తోంది. ఇంకా తర్వాత ఆయుధాల విషయానికి వద్దాం. ఎంత బలమైనటువంటి రాజైనా సరే సరైనటువంటి ఆయుధ సంపత్తి కానీ తన దగ్గర లేకపోతే శత్రువుల చేతిలో ఓడిపోయేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి. మరి దేవేంద్రుడి యొక్క ఆయుధ సంపత్తి ఎలాంటిది అంటేనట వాలు శతకోటి. వాలు అంటే కత్తి, అదే ఆయుధం అనుకుందాం. దేవేంద్రుడి యొక్క ఆయుధం ఏమిటంటేనట శతకోటి. శతకోటి అంటే శతకోటి స్పరుస్తంభో దంభోళి రసినిర్ద్వయోహ అని అమరకోశము. అంటే వజ్రాయుధానికి శతకోటి అని పేరు. కోటి అంటే మనకి తెలుసు 10 to the power of 7, 100 లక్షలు ఒక అంకె కోటి అది. కానీ కోటి అనే దానికి ఇంకొక అర్థం ఉన్నది. కోటి అంటే అంచు, అంటే ఎడ్జ్. ఒక కత్తి కానీ తీసుకోండి, దానికి షార్ప్గా ఉండేటువంటి ఒక ఎడ్జ్ ఉంటుంది. దానితోటి మహారాజులు కత్తిని చేత్తో పట్టుకుని యుద్ధానికి వెళ్ళి శత్రువుల యొక్క తలకాయలు తెగ్గొడుతూ ఉంటారు.
ఇంకా కొంతమంది రాజులు ఉన్నారంటే ఆ కత్తికి రెండు వైపులా కూడా పదును ఉంటుంది. ఆ కత్తిని అటువైపు కొడితే ఒక తలకాయ ఎగిరిపోతూ ఉంటుంది, ఇటువైపు తిప్పితే ఇంకో తలకాయ ఎగిరిపోతూ ఉంటుంది. అయితే ఇప్పుడు దేవేంద్రుని యొక్క ఆయుధం వజ్రాయుధం అన్నారు చూసారా, దానికి 100 అంచులు ఉంటాయి. శతకోటి అంటే 100 కోట్లు అంటే 100 అంచులు ఉంటాయి. అంటే రెండు అంచులు ఉన్నటువంటి కత్తి అయితేనే ఒక్క ట్రిప్పుకి రెండేసి తలకాయలు ఎగిరిపోతూ ఉంటాయి కదా. మరి అంత పవర్ఫుల్ అయినటువంటి వజ్రాయుధం అంటే దేవేంద్రుడు యుద్ధానికి వెళ్ళినప్పుడు తన ఆయుధ సంపత్తిలో ఎక్కడా కూడా ఏమీ తేడా కలగలేదన్నమాట. అంటే ఆయుధాలు కూడా శుభ్రంగానే ఉన్నాయి. ఇంకా తరువాత తన సైన్యం వీక్గానే అయ్యారనుకోండి ఏ రాజుకైనా, మరి ఆ రాజు పరాజయం పొందేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి. కానీ ఇక్కడ దేవేంద్రుడి యొక్క సైన్యం ఎవళ్ళు, ఆ సైన్యానికి ఉండేటువంటి అధిపతులు ఎవళ్ళు అంటేనట సుపర్వులు వాహిని పతుల్. వాహిని అంటే సేన, సైన్యం అన్నమాట. వాహినీపతులు అంటే సేనాధిపతులు, సర్వసైన్యాధ్యక్షులు ఉన్నారు చూసారా, వాళ్ళు సాక్షాత్తు సుపర్వులు. సుపర్వులు అంటే ఎవళ్ళండి? సుపర్వాణ సుమనస త్రిదివేశాదివౌకస అమరకోశము. సుపర్వాణులు, త్రిదివేశులు, దివౌకసులు, ఇదంతా కూడా దేవతలకి సమానార్థకాలు. దేవేంద్రుడి యొక్క సైన్యానికి సర్వసైన్యాధ్యక్షులు ఎవళ్ళు అంటే అంట సాక్షాత్తు దేవతలే. సురభవనంబు కోట. పోనీ ఇది ఇలా ఉండగా దేవేంద్రుడి యొక్క కోట ఉన్నది కదా, అదేమైనా కొంచెం వీక్గా ఉందా? ఎందుకంటే కోట అనేది చాలా పటిష్టంగా ఉండవలసిన అవసరం ఉంటుంది మహారాజులకి. అందుకే ఆ కోట యొక్క ప్రాకారాలు 3 వరుసలు 4 వరుసలు పెడుతూ ఉంటారు. ఆ కోట గోడ దగ్గర కందకం ఉంటూ ఉంటుంది. ఆ కందకంలో మొసళ్ళని పెంచుతూ ఉంటారు. కోట గోడకు ఆనుకుంటూనే కందకం ఉంటుంది. అంటే శత్రురాజులు కానీ ఎవరైనా దండెత్తి రావాలి అంటే ఆ కోట గోడ ఎక్కేసి దిగాలి అంటే ఆ గోడ కంటే ముందు కందకం ఉంటుంది. గుర్రంతో జామని చెప్పి ఎగురుదాం అనుకున్నా కందకంలో పడిపోతే ఆ మొసళ్ళు తినేస్తాయి. చాలా ప్రమాదకరమైనటువంటిది. మామూలుగా మనం చూస్తూ ఉండేటువంటి రాజుల యొక్క కోటలే అలా ఉంటుంటాయి. మరి దేవేంద్రుడి యొక్క కోట ఏమైనా కొంచెం తేడా ఉన్నదా అంటే అది ఎలాంటిదిట? సురభవనంబు, సాక్షాత్తు స్వర్గం అనేటువంటిది శత్రు దుర్భేద్యమైనటువంటిది. అటువంటిది దేవేంద్రుడి యొక్క కోట. ఇంకా తరువాత మధుసూదనుడు సయిదోడు. మధుసూదనుడు అంటే విష్ణుమూర్తి. చాలామంది చిన్న పొరపాటు చేస్తూ ఉంటారు. అంటే సందర్భం వచ్చింది కనుక నేను చెబుతున్నాను. మధుసూదనుడు అంటూ ఉంటారు. అలాగే పేర్లు పెట్టుకున్న వాళ్ళు కూడా మధుసూదనరావు అంటూ ఉంటారు. అంటే ఈ మధుసూదన అని చెప్పి ఆ దాకి ఒత్తు పెడుతూ ఉంటారు. వాస్తవానికి ఏంటంటే అసలు మధుసూదనుడు అని. సూదనము అంటే సంహరించడం.
మధు అనేటువంటిది ఏంటంటే తేనె అని అర్థం ఉన్నది, కానీ ఇక్కడ మధు అనే పేరు కలిగినటువంటి ఒక రాక్షసుడు. ఆ రాక్షసుడిని సంహరించిన వాడు శ్రీ మహావిష్ణువు. అందువలన విష్ణుమూర్తికి మధుసూదనుడు అని పేరు. విష్ణుమూర్తి అనేటువంటి సుప్రీం గాడ్. విష్ణుమూర్తి చాలామంది రాక్షసుల్ని సంహరించడం జరిగింది. మనకు తెలుసు, హిరణ్యకశిపు హిరణ్యాక్షుల్ని సంహరించడాలు, ఇలాగ శిశుపాల దంతవక్త్రుల్ని, రావణ కుంభకర్ణుల్ని, ఇలా వీళ్ళని సంహరించడం కోసం శ్రీ మహావిష్ణు అవతారాలు కూడా ఎత్తాడని చెప్పి మనం పురాణాల్లో తెలుసుకుంటున్నాం కదా. అటువంటి మధుసూదనుడు సయిదోడు. ఇక్కడ సయిదోడు అంటే దీనికి తోడబుట్టినవాడు అని అర్థం. అసలు సహి, సహా తోడు, సహా అంటే సహవాసము అంటాం కదా, సహ సహాయకుడు, ఇది సంస్కృత పదము. దాన్ని అది అలాగ తెలుగులోనికి ఒక వికృతి పదంలా వచ్చేస్తే హా అనేటువంటిది ఎగిరిపోతుంది. అప్పుడు ఎందుకంటే మహాప్రాణాక్షరమైనటువంటి హా పోయి యా కింద మారిపోతుంటుంది. అందుకే సహాయము అనే మాట సాయము అని చెప్పి వికృతి పదంగా మారింది. అది అలాగే సహా అనేది సయ్యి అయింది. తోడు. ఇప్పుడు చూడండి, తోడబుట్టువు అంటాం. అంటే తన తోడ పుట్టినటువంటి వాడు, అంటే తనకి తన మాతృగర్భంలోనే తన తల్లి, అంటే తను ఏ తల్లి గర్భం నుండి అయితే బయటకు వచ్చాడో అదే తల్లి గర్భం నుండి బయటకు వచ్చినటువంటి వాళ్ళు తోడబుట్టువులు అవుతూ ఉంటారు. ఇక్కడ దేవేంద్రుని యొక్క తోడబుట్టు ఎవడండి అంటే ఎవడో కాదండి, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు దేవేంద్రుడి యొక్క తోడబుట్టినటువంటి వాడు. అందుకే వామనావతార ఘట్టంలో అవరుడు అనే ప్రయోగాన్ని చేస్తారు. అవర అంటే ఇప్పుడు అగ్రజుడు అంటే అన్నయ్య, అగ్రజ అంటుంటారు, అంటే అన్నయ్యని అనాలి. అంటే అగ్ర అంటే తనకంటే ముందుగా, జ అంటే పుట్టినటువంటి వాడు, ముందుగా పుట్టినటువంటి వాడు అన్నయ్య అవుతాడు తప్ప తమ్ముడు అవడు. మరి తమ్ముణ్ణి ఏమిటనాలి అంటే దానికి రెండు పదాలు ఉన్నాయి. అనుజుడు అని, అనుసరించి జన్మించినటువంటి వాడు అనుజుడు. అంటే ముందు తను పుడతాడు, పుట్టిన తరువాత తన తమ్ముడు తనని అనుసరించి పుడతాడు, అందువలన అనుజుడు. అలాగే అవరజుడు అని ఒక పేరున్నది. అగ్రజుడు, అవరజుడు. అందుకనే అమరకోశం ఏం చెబుతుందంటే ఉపేంద్ర ఇంద్రావర జశ్చక్రపాణిశ్చతుర్భుజ అని విష్ణుమూర్తి పేర్లు చెబుతూ ఉంటుంది. ఉపేంద్ర ఇంద్రావరజ అంటుంది. విష్ణుమూర్తికి ఉపేంద్రుడు అని పేరు. అలాగే ఇంద్రావరజుడు, ఇంద్రుని యొక్క అవరజుడు అంటే ఇంద్రుడి యొక్క తమ్ముడైనటువంటి వాడు. అంటే వామనమూర్తి అదితి గర్భాన జన్మించినటువంటి వాడు వామనావతారంలోని. అలాగే అదితి గర్భాన అంతకు ముందే దేవేంద్రుడు జన్మించినటువంటి వాడు. అంటే దేవేంద్రుడికి విష్ణుమూర్తి తమ్ముడు అన్నమాట. ఇక్కడ మధుసూదనుడు సయిదోడు, విష్ణు అంటే దేవేంద్రుడి యొక్క తమ్ముడుగా ఉన్నటువంటి వాడు. పోనీ అల్లాటప్ప మనిషా అంటే ఎవరండి? సాక్షాత్తు విష్ణుమూర్తి అండి.
ఇంకా తర్వాత దేవేంద్రుడు ఎక్కి వెళ్తూ ఉండేటువంటి వాహనం ఉన్నది చూసారా, అదేమైనా వీక్గా ఉందా అంటే అది ఎలా ఉన్నదిట? దంతి దిక్కరిపతిగాగా, దిక్కు కరిపతి, దిక్కులకి ఏనుగులు ఉన్నాయి. 8 దిక్కులన 8 ఏనుగులు ఈ భూమండలాన్ని మోస్తున్నాయి అని చెప్పి పురాణాలు చెబుతూ ఉంటాయన్నమాట. ఇంద్రో వహ్ని పితృపతిర్నైరుతో వరుణో మరుతు కుబేర ఈశ పతయ పూర్వాదీనాం దిశాం క్రమాత్ అంటే అష్టదిక్పాలకులని అమరకోశం చెబుతోంది. దాని తర్వాత 8 దిక్కులని మోస్తూ ఉండేటువంటి ఏనుగుల గురించి చెబుతుందన్నమాట అమరకోశం. ఐరావత పుండరీకో వామన కుముదోంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకశ్చ దిగ్గజా. 8 ఏనుగుల్ని చెబుతూ ఉంటుంది. ఐరావతము, పుండరీకము, వామనము, కుముదము, అంజనము, పుష్పదంతము, సార్వభౌమము, సుప్రతీకము, ఇవి 8 ఏనుగుల పేర్లు అన్నమాట. అయితే ఈ దిక్కులని మోసేటువంటి ఏనుగులంటే చాలా చాలా బలమైనటువంటివి. వాటన్నిటికీ కూడా లీడర్ ఎవళ్ళు అంటే ఐరావతం. తూర్పు దిక్కున మోస్తూ ఉండేటువంటి ఏనుగు పేరు ఐరావతం. ఆ ఐరావతము దేవేంద్రుడి యొక్క వాహనం అన్నమాట. అంటే ఇంతవరకు చెప్పిన దాంట్లో దేవేంద్రుడి యొక్క గురువు గారు చాలా గొప్ప ఆయన, పవర్ఫుల్. దేవేంద్రుడి ఆయుధం అనేది కూడా చాలా పవర్ఫుల్. దేవేంద్రుని యొక్క సైన్యంలో సర్వసైన్యాధ్యక్షులు కూడా దేవతలు. దేవేంద్రుని యొక్క కోట ఉన్నది అంటే అది ఎంత పటిష్టంగా ఉందంటే సాక్షాత్తు స్వర్గమే. దేవేంద్రుడికి అన్నదమ్ముడేవాళ్ళు, తనకి తమ్ముడుగా ఉండి బాసటగా నిలిచినటువంటి వాడేవాడు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి. తను ఎక్కి వెళ్తూ ఉండేటువంటి వాహనం ఏమిటి అంటే అది మొత్తం దిక్కులను మోస్తూ ఉండేటువంటి అన్ని ఏనుగులకి కూడా అధిపతి అయినటువంటిది ఐరావతం. ఇందులో ఎక్కడా లోటు లేదండి దేవేంద్రుడికి. కించిత్తు కూడా తక్కువైంది, అందువలన దేవేంద్రుడు సరిగా యుద్ధం చేయలేకపోతున్నాడేమో అనే అనుమానం ఎవరు పెట్టుకోక్కర్లేదని చెప్పి నొక్కి నొక్కి కూడా కవిగారు ప్రతి విషయాన్ని, పాయింట్ని చాలా క్లియర్గా చెప్పుకుంటూ వచ్చారు. అయినప్పటికీ అని చెబుతూ బలఘాతియు దాయల కోడే నాజిలో, దాయలకు ఓడే, దాయలు అంటే దాయాదులు. ఇప్పుడు దేవేంద్రుడికి ఈ రాక్షసులు అంతమంది దాయాదులే కదా, మరి ఈ దాయాదుల చేతిలోని ఆజిలో అంటే యుద్ధంలోని ఓడిపోయాడు దేవేంద్రుడు. ఇంత సరంజామా గొప్పగా ఉన్నప్పటికీ కూడా యుద్ధంలో తన దాయాదులైనటువంటి ఆఫ్టర్ ఆల్ రాక్షసుల చేతుల్లో ఓడిపోయాడండి అని. పోనీ ఇంతవరకు బాగానే ఉంది. ఇంకా కవి చెప్పడంలో తమాషా చూడండి, ఆ పదప్రయోగాలు ఎలా ఉన్నాయో.
దేవేంద్రుడి యొక్క సరంజామా అంతా గొప్ప గొప్పగా చెప్పారు, కానీ యుద్ధం చేసేవాడు దేవేంద్రుడే కదా అక్కడ. దేవేంద్రుడికి సలహాలంటే బృహస్పతి ఇస్తాడు తప్ప బృహస్పతి యుద్ధానికి ఏం రారు కదా. మరి దేవేంద్రుడే కదా చేయాలి. ఏమో ఇంతకే అన్నీ బాగానే ఉండి దేవేంద్రుడు వీక్ అయ్యే మాట అయితే యుద్ధంలో ఓడిపోయాడు అని చెప్పి అనుకోవచ్చు కదా. కానీ దేవేంద్రుడు కూడా వీక్ కాడు అన్న విషయాన్ని ఇందులో చెబుతూ దేవేంద్రుడికి ఏ పేరు చెప్పారండి? బలఘాతియు. దేవేంద్రుడు అని అనకుండా బలఘాతి అన్నారు. బలుడు అనేటువంటి వాడు అత్యంత భయంకరమైనటువంటి రాక్షసుడు ఒకనాడు, వాడిని యుద్ధంలో సంహరించినటువంటి వాడు దేవేంద్రుడు. అందుకే బలఘాతి అంటారు దేవేంద్రుడిని. దేవేంద్రుడికి బలభేది అని కూడా పేరు. అంటే దేవేంద్రుడి యొక్క స్థాయి కూడా ఈ ఒక్క ముక్కలను చెప్పారన్నమాట. అయినప్పటికీ కూడా ఏమైపోయిందంటే అల్టిమేట్ రిజల్ట్ ఏమైంది? యుద్ధంలో దాయాదులైనటువంటి రాక్షసుల చేతుల్లో చిత్తుగా ఓడిపోయేట దేవేంద్రుడు. మరి దీన్ని బట్టి చూస్తే లోపం ఎక్కడుంది? అది ఇక్కడ కవిగారు చెప్తున్నారు. అన్నీ బాగున్నప్పటికీ కూడా మరి ఫలితం రాకపోయింది, కారణం ఏమిటి, ఎక్కడున్నది లోపం అన్న దానికి క్లారిఫికేషన్ ఈ పద్యం యొక్క నాలుగో పాదంలో చెబుతున్నారు. శరణము దైవమే పురుషశక్తి నిరర్థకమెన్ని భంగులన్. ఏదైనానండి ఫలితం కలగాలి అంటే మనం ఎంత గొప్పగా ప్రయత్నం చేసినప్పటికీ ఏ మానవుడైనా ఎవరికైనా ఫలితం రావాలి అంటే శరణము దైవమే. దైవబలం లేకుండా ఫలితం ఎప్పుడూ రాదు. సత్ఫలితం రావాలి అంటే దైవబలం ఉండి తీరాలి. పురుషశక్తి నిరర్థకమెన్ని భంగులన్, కేవలము పురుషశక్తితోటే నేనంతా సాధించేస్తాను అని అనుకుంటే అంతకంటే తెలివి తక్కువతనం ఇంకొకటి ఏమీ ఉండదన్నమాట. ఎందుకంటే దైవబలం అనేటువంటిది కానీ లేకపోతే మనిషి అనేటువంటి వాడు ఫలితాన్ని పొందలేడు అని ఆ సంకేతాన్ని ఈ పద్యంలో కవిగారు చెప్పారన్నమాట. ఇక్కడ పౌరుషము అనే ఒక మాట ఉన్నది. పౌరుషము దైవము, ఏదైనా ఒక పని చేసిన పుట్ట దాని ఫలితం మనకు రావాలి అంటే రెండు ఫ్యాక్టర్స్ అందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి. అవి ఏమిటంటే దైవము, పౌరుషము అని. దైవము అంటే దేవునికి సంబంధించినటువంటి కరుణాకటాక్షాలు, అది ఒక పార్టు. పౌరుషము అంటే పురుష ప్రయత్నము. భగవంతుని యొక్క అనుగ్రహం బాగానే ఉంటుంది, వీడి ప్రయత్నం మాత్రం వీడు చెయ్యడు. అలాంటప్పుడు ఫలితం సున్నా. అలాగే వీడి ప్రయత్నం ఫుల్గా చేసేస్తాడు, కానీ దైవం అక్కడ అనుకూలించదు, అనుగ్రహించదు. అలాంటప్పుడు మాత్రం ఏమైపోతుంది? ఫలితం అనేటువంటిది సున్నావే. అంటే మనకి సత్ఫలితం రావాలి అంటే రెండూ కూడా ఉండాలి. ఇప్పుడు దేవేంద్రుడి యొక్క పురుష ప్రయత్నం ఎంత గొప్పది అనేటువంటిది పై పద్యంలో మొత్తం అంతా చెప్పుకుంటూ వచ్చారు. ఇంకా ఆఖరికి అయినప్పటికీ ఫలితం రాలేదు అంటే ఇక్కడ అర్థం ఏంటంటే దైవం అనుగ్రహించలేదు. అంటే మానవులారా జాగ్రత్తగా, నేను అంతా నా మీదనే ఉన్నది అని చెప్పి విర్రవీగుతూ ఉండకండి. దైవం అనేటువంటిది చాలా ప్రధానం. దైవభక్తి అనేటువంటిది కూడా కలిగి ఉండాలి. దైవం యొక్క పార్ట్ లేకపోతే నువ్వు ఎంత గొప్పగా చేసినా నువ్వు ఫలితాన్ని పొందలేవు స్మా అనే ఒక గొప్ప సందేశాన్ని ఈ పద్యం ద్వారా కవిగారు మనకి చెబుతున్నారు.
పద్యాన్ని మరొకసారి చూద్దాం. గురుడు గురుండు వాలు శతకోటి సుపర్వులు వాహినీపతుల్ సురభవనంబు కోట మధుసూదనుడున్ సయిదోడు దంతి దిక్కరిపతిగాగ నొప్పు బలఘాతియుదాయల కోడె నాజిలో శరణము దైవమే పురుషశక్తి నిరర్థకమెన్ని భంగులన్. రేపు మరొక మంచి పద్యంతో కలుద్దాం. స్వస్తి.